కోనసీమ కేంద్రంలో కొత్త ఆట మొదలవుతోందా? కులబలంతో ఇన్నాళ్లు రాజకీయం చేసిన నాయకుడినే బలహీనపరిచే గేమ్ స్టార్ట్ అయిందా? అమలాపురంలో డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్న క్యాస్ట్ ఓట్లు చీలిపోబోతున్నాయా? ఏంటా కొత్త ఆట? ఏ కులం ఆధారంగా సరికొత్త రాజకీయం మొదలవుతోంది?
అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ రాజకీయం రసకందాయంలో పడుతుంది. శెట్టిబలిజ యాక్షన్ ఫోర్సు వ్యవస్థాపకుడు వాసంశెట్టి సుభాష్ పార్టీ నుంచి వెళ్లిపోతూ చేసిన వ్యాఖ్యలు కాకరేపుతున్నాయి. సుభాష్కు మంత్రి విశ్వరూప్, ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్తో విభేదాలున్నాయి. మా కుటుంబం రాజకీయ భవిష్యత్తుకు మంత్రి, ఎమ్మెల్యే తీరని అన్యాయం చేశారన్న సుభాష్ వ్యాఖ్యల మీద ఇప్పుడు గట్టి చర్చే జరుగుతోందట. తన తల్లి వాసంశెట్టి కృష్ణకుమారిని మున్సిపల్ చైర్పర్సన్ చేస్తామన్న హామీని మర్చిపోయారని, ఎన్నికల్లో తాను లక్ష రూపాయలు ఖర్చు చేశానని అన్నారాయన. తనకు అధిష్టానానికి మధ్య ఈ నాయకులు గ్యాప్ పెంచారన్నది వాసంశెట్టి వర్షన్. అలాగే మంత్రి విశ్వరూప్ తన దగ్గర తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వలేదని సుభాష్ ఆరోపిస్తూ ఉండగా, అది పార్టీ కోసం ఆయన చేసిన ఖర్చు అని అంటుందట విశ్వరూప్ వర్గం. తమకు పదవులు రాకుండా అడ్డుకుంటున్నారనే కోపంతో సుభాష్ కక్షగట్టి కోనసీమ జిల్లా పేరు మార్పు సమయంలో విభేదాలు సృష్టించారన్నది విశ్వరూప్ వర్గం ఆరోపణ. అప్పుడు మంత్రి, ఎమ్మెల్యేల ఇళ్లకు నిప్పు పెట్టించారనే అభియోగాలపై అమలాపురం అల్లర్ల కేసులో సుభాష్ పేరు ఏవన్గా ఉంది. అయితే ఈ కేసులో తన అనుచరులను మంత్రి విశ్వరూప్ అన్యాయంగా ఇరికించారని ఆరోపించారు సుభాష్. చివరికి ఈ కేసులో కొంతమంది విద్యార్థులున్నారని, వారి భవిష్యత్తు పాడవుతుందని కొందరు నాయకులు చేసిన సూచనలను పరిగణలోకి తీసుకున్న వైసీపీ అధిష్టానం వాటిని ఎత్తివేసేలా చర్యలు తీసుకుంది. అయితే మొత్తం కేసులు ఎత్తేసిన వెంటనే వాసంశెట్టి వైసీపీకి రాజీనామా చేయటం చర్చనీయాంశమైంది. మంత్రి విశ్వరూప్, ఎమ్మెల్యే పొన్నాడ సతీష్లకు ఈసారి టికెట్లు ఇవ్వొద్దని అధిష్టానానికి చెప్పానని, అయినా టికెట్లు ఇచ్చినందునే తాను రాజీనామా చేస్తున్నానని చెప్పడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. అమలాపురం అల్లర్లకు సుభాషే కారణమని, అతనిపై కేసులు ఎత్తేయవద్దని విశ్వరూప్, పొన్నాడ అధిష్టానం దగ్గర గట్టిగా చెప్పినా బుజ్జగించి పంపించేశారన్నది పార్టీ ఇంటర్నల్ టాక్. అయితే మంత్రి టార్గెట్గా వాసంశెట్టి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారన్న ఆరోపణలున్నాయి. అల్లర్ల కేసు ఎత్తివేసే వరకు పార్టీలో ఉండి జీవో వచ్చిన వెంటనే రాజీనామా చేసి వెళ్లడాన్ని బట్టే సుభాష్ అంటే ఏంటో అర్థం చేసుకోవాలని అంటుంది ఆయన వ్యతిరేక వర్గం. అయితే అదే సమయంలో రాజీనామాతో అమలాపురం వైసీపీలో వర్గ విభేదాలకు ఫుల్ స్టాప్ పడుతుందన్న భావన వ్యక్తమవుతుందట. కులమే తన బలమని శెట్టి బలిజలంతా తన వెనకే ఉన్నారని ఇన్నాళ్లు రాజకీయం చేసిన వాసంశెట్టి సుభాష్కు చెక్ పెట్టడానికి మంత్రి విశ్వరూప్ కూడా పావులు కదపడం మొదలుపెట్టారట. అదే సామాజిక వర్గానికి చెందిన ఉద్యమ నేత కుడిపూడి సూర్యనారాయణరావుకు ఇటీవల ఎమ్మెల్సీ పదవి ఇప్పించుకున్నారని, ఆయన ద్వారా శెట్టి బలిజలకు దగ్గరవ్వాలనుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. అటు వైసీపీని వీడిన సుభాష్ వర్గం టీడీపీలో చేరుతుందన్న ప్రచారం జరుగుతుంది. దానివల్ల జరిగే లాభనష్టాలపై చర్చ ఓవైపు జరుగుతూ ఉండగా, మరోవైపు లోకల్ వైసీపీలో విభేదాలు సమసిపోతాయన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. రాబోయే రోజుల్లో ఈ పరిణామాలు ఎలా మారతాయో చూడాలి.